నమస్కారం. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు రంభావ్రతం అనే పేరుతో ప్రత్యేకమైన వ్రతాన్ని ఆచరించాలని, అరటి చెట్టును ప్రత్యేకంగా అర్చన చేయాలని సంప్రదాయ గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు రంభావ్రతాన్ని ఆచరించడం వెనుక ఒక పౌరాణిక రహస్యం దాగి ఉంది. ఆ రహస్యం ఏంటంటే, పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవటానికి గ్రీష్మే పంచాగ్ని మధ్యస్థే అన్నట్లుగా నాలుగు దిక్కులలో నాలుగు అగ్నులను ఏర్పాటు చేసుకుని ఐదవ దిక్కైన ఆకాశం వైపు సూర్యుణ్ణే అగ్నిగా ధరించి కఠోర తపస్సును ఆచరించింది. అలా పార్వతీదేవి కఠోరమైనటువంటి తపస్సుని అరటి చెట్టు క్రింద ఆచరించింది కాబట్టి జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు అరటి చెట్టును పూజించాలని సంప్రదాయ గ్రంథాలలో చెప్పారు. రంభ అంటే అరటి చెట్టు అనే అర్థం ఉంది. రంభ అంటే పార్వతీదేవి అనే అర్థం కూడా ఉంది. పార్వతీదేవి అనుగ్రహం ద్వారా వివాహపరమైన దాంపత్యపరమైన సమస్యలు అధిగమించటానికి జ్యేష్ఠ శుక్ల తదియ సందర్భంగా రంభావ్రతం అనే పేరుతో అరటి చెట్టును పూజించాలి. అందుకే వివాహం కావలసిన వారు, వివాహం అయిన వాళ్ళు ఎవరైనా సరే రంభావ్రతం సందర్భంగా ఈరోజు దగ్గరలో ఉన్న అరటి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. అరటి చెట్టు దగ్గర పంచవన్నెల ముగ్గులు వేయాలి. అంటే ఐదు రకాలైనటువంటి రంగులతో ముగ్గులు వేయాలి. అరటి చెట్టుకు పసుపు కుంకుమ వేయాలి. అరటి చెట్టు కింద పార్వతీదేవి చిత్రపటాన్ని ఉంచి ఆ చిత్రపటానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు అలంకరించి ఆ చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించి అరటి చెట్టును పార్వతీదేవి చిత్రపటాన్ని రకరకాల పుష్పాలతో పూజించాలి. ఆ తర్వాత అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని జపించుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం రంభాయై దేవ్యై నమః, ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి ఏవైనా తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించి పార్వతీదేవి చిత్రపటం దగ్గర ఆ నైవేద్యం ఉంచి అరటి చెట్టు సమీపంలో ఎవరైనా బ్రాహ్మణుడికి పాలు, పళ్ళు, కూరగాయలు ఇవన్నీ కూడా దానం ఇవ్వాలి. అలా చేస్తే రంభావ్రతం పూర్తవుతుంది. ఈ రంభావ్రతం వల్ల వివాహం కావలసిన వాళ్ళకి తొందరగా వివాహం నిశ్చయమవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు ఆ గొడవల నుంచి తొందరగా బయటపడవచ్చు. కాబట్టి జ్యేష్ఠ శుక్ల తదియ రంభావ్రతం సందర్భంగా అరటి చెట్టు కింద పార్వతీదేవి చిత్రపటాన్ని ఉంచి దీపం వెలిగించి అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ మంత్రాన్ని పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం రంభాయై దేవ్యై నమః మంత్రజపం చేయండి. అరటి చెట్టును పూజించండి. అలాగే అరటి చెట్టుకి ఒక పసుపు రంగు దారాన్ని చుట్టండి లేదా పసుపు రంగు వస్త్రాన్ని చుట్టండి. సమస్త శుభాలు చేకూరతాయి. అదేవిధంగా అరటి చెట్టు దగ్గర ఎవరైనా బ్రాహ్మణులకు పళ్ళు దానం ఇస్తే విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. రంభావ్రతం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించి వివాహ దాంపత్యపరమైన సమస్యలు అధిగమించండి. స్వస్తి.